ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అధికారిక విధులు నిర్వహిస్తున్నటువంటి జిల్లా స్థాయి పోలీసు అధికారులకు ఇది డిజిటల్ నోటీస్ అండి అయ్యా. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో పోయిన నెల అనగా నవంబర్ 16వ తేదీ సాయంత్రం సుమారు 7:30-8 గంటల సమయంలో వెంకటపతికి భజన చేస్తున్నటువంటి శ్రీపాలగోత్రుడు అయ్యా శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తిని రాయవరం పోలీసులు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి SI గారు పిలుస్తున్నారు అని తీసుకుని వెళ్ళి అక్కడ SI గారు ఈ యొక్క వ్యక్తి బట్టలన్నీ విప్పి కొట్టి ఆ సెల్లో బంధించారని ఆయన రామరాజ్యానికి ఫిర్యాదు చేశారండి. ఆయన ramarajyam పౌరుడు కూడా. అయ్యా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో పనిచేస్తున్నటువంటి జిల్లా స్థాయి పోలీసు అధికారులు, అసలు రామచంద్రాపురం సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఈ రాయవరం పోలీసులు కొప్పవరం వెంకటేశ్వర స్వామి గుడిలో భజన చేస్తున్నటువంటి ఆ అబ్బాయిని 8 గంటల ప్రాంతంలో రాయవరం పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి బట్టలు ఇప్పి మరీ అయ్యా కొట్టి చీకటి గదిలో బంధించాల్సిన అవసరం ఆ ఎస్ఐకి ఏమొచ్చింది? మరి ఆ సబ్ ఇన్స్పెక్టర్కి ఏమన్నా జడ్జ్ శిక్ష కూడా ఆయనే వేసేటువంటి అధికారం ఏమన్నా కట్టబెట్టిందండి? ఏమన్నా కాన్స్టిట్యూషన్ ఏమన్నా? అయ్యా, చిత్రహింసలకు గురి చేసినందుకు గాను ఆ Rayavaram police station sub inspector మీద కేసు నమోదు చేసి బహిరంగంగా అందరికీ తెలిసేటట్టు చర్య తీసుకున్నారా? మీ పరువు నిలబడుతుంది. లేకపోతే అయ్యా మేమే స్వయంగా వెళ్ళి 43 CrPC ప్రయోగించి ఆయన్ని అదే పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేస్తే మీకు ఏమైనా పరువు ఉంటుందండి అయ్యా? తప్పు సరిదిద్దుకుంటారా ఆ సబ్ ఇన్స్పెక్టర్ మీద చర్య తీసుకుని? లేకపోతే అదే తప్పు మీరు కూడా చేస్తారా? జిల్లా స్థాయి sp గారు సాధారణమైన వ్యక్తులు తప్పు చేస్తే ఎలా కేసు నమోదు చేస్తారో ఈ sub inspector Rayavaram sub inspector మీద కూడా కేసు నమోదు చేసి ఆయన మీద కూడా విచారణ జరిపి తగిన చర్య, ఈ 173 CrPCలు మీరు ఏమైతే ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తారో అవి మీరు చెయ్యకపోతే మీ మీద మేము చర్య తీసుకుంటామండి అయ్యా. మరి రామరాజ్యాన్ని నమ్మి రామరాజ్యంలో పౌరసత్వం తీసుకున్న వ్యక్తి అయ్యా ఆ కాపాడుకోవాల్సిన బాధ్యత మాదే కదా ఆయన పక్కన ధర్మం ఉన్నప్పుడు. అలాగే మీ మీ పరిధిలో ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్లు అందరికీ బోధించండి అయ్యా. ప్రజలే వచ్చి స్వయంగా 43 CrPC అనగా కొత్త చట్టం 40 సెక్షన్ BNSSలను ప్రయోగించి ఆయా పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్లని పోలీసుల్ని ఈ చట్ట ప్రకారంగా అరెస్ట్ చేసి కోర్టుకి ఈడ్చుకుని వెళ్తే అయ్యా పోలీసులుగా కొద్దో గొప్ప మిగిలిన మీ పరువు కూడా పోతుందని వారికి తెలియజేయండి అయ్యా. చూడండి ఆ బాధితుడి ఆవేదన, ఇష్టం వచ్చినట్టు కొట్టడం అండి అయ్యా.
మనం స్మగ్లర్లను కానీ, కబ్జాదారులను కానీ, గోవులను కోసే వాళ్ళని కానీ, దొంగతనాలు చేసే వాళ్ళని కానీ, అంటే పెద్ద పెద్ద దొంగలను కానీ ఏమీ చేయమండి అయ్యా. అమాయకుల మీదే కదా మనం జులుం ప్రదర్శించేదండి అయ్యా. తప్పు సరిదిద్దుకుంటారని భావిస్తున్నాం. ఆ సబ్ ఇన్స్పెక్టర్ మీద చర్య తీసుకుని. అయ్యా నమస్కారం అండి అయ్యా. నా పేరు veera raghava reddy, నా గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు, ధ్వజం గరుడ, శంఖం పాంచజన్య. ఏమండి గరుడ ధ్వజం పాంచజన్యం అంటే అది గుడ్డ ముక్క, ఇది నత్తగుల్ల అనుకున్నారేమండి? కాదండి అయ్యా. వివాద వికృత గాంధారమే గరుడ ధ్వజం, పంచమ ప్రకృతి స్వరమే పాంచజన్యం. సరిరిగ గమమపాయను పంచమ స్వరం ప్రయోగించుడు కార్యం తెలియను అయ్యా. మరి సెలవిస్తారండి అయ్యా. నమస్తే.
తూర్పుగోదావరి జిల్లా రామరాజ్య పాలకులకు నమస్కారం అండి. మాది అనపర్తి మండలం కొప్పవరం గ్రామం. కొప్పవరం గ్రామం పోయిన నెల 16వ తారీఖు వెంకటేశ్వర స్వామి కోవిల్లో భజన చేసుకుంటున్న నన్ను రాయవరం పోలీస్ స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి తీసుకుని వెళ్ళారు. అక్కడ ఎస్ఐ గారు ఇష్టం వచ్చినట్టు కొట్టి బూటుకాలతో తన్ని గుడ్డలు ఊడదీసి చీకటి గదిలో బంధించారు. ఏ తప్పు చేయని నన్ను చిత్రహింసలకు గురి చేశారు. నాకు జరిగిన ఈ అన్యాయం ఇంకెవరికీ జరగకూడదన్న ఉద్దేశంతో ramarajyam వారికి ఫిర్యాదు చేస్తున్నాను. నేను రామరాజ్యంలో పౌరుని కూడా.